చాలామంది ఈ టాన్సిలైటిస్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. అటువంటి సందర్భంలో దీన్ని కడుపులోకి తీసుకోకుండా కేవలం ఈ ఆకుల జ్యూస్ని చేసుకుని మనం పుక్కిలించి ఊసివేస్తూ ఉంటే, రోజులో ఒక 4-5 సార్లు పుక్కిలించి ఊసివేస్తూ ఉంటే కనుక ఈ టాన్సిలైటిస్, టాన్సిల్స్ సమస్య అని అంటారు, దాన్ని తగ్గించేటటువంటి గుణం ఉంటుంది. దీన్ని కాకనాశ అని పిలుస్తారు ఆయుర్వేదంలో. మార్టీనియా అనువా అనేది దీని యొక్క శాస్త్రీయ నామం. సో ఇది అంతరించిపోతున్నటువంటి జాతుల్లో ఉంది. వాణిజ్య ప్రయోజనం లేకపోవడం వల్ల చాలామంది దీన్ని అంటే పెరుగుతున్న దాన్ని కూడా నరికి పడేయటం అనేది జరుగుతూ ఉంది. కానీ దీని యొక్క అద్భుతమైన ఔషధ ప్రయోజనాలు తెలుసుకుంటే కనుక మీరు మీ చుట్టూ ప్రాంతాల్లో బంజరు భూముల్లో దీని విత్తనాలు వేయడం ద్వారా మనం తర్వాత తరాలకి మొక్కను అందించే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇవి అంతరించిపోతాయి. చాలా మొక్కలు అంతరించిపోయి రెడ్ డేటా బుక్లో వీటి పేర్లు అనేవి నమోదు అవుతూ ఉన్నాయి. కాబట్టి వీటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అయితే భారతీయ పౌరులందరి మీద కూడా ఉంది. భారతీయ వైద్య సంపద ఇది. కాబట్టి.